ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరో ఎవరో చెప్పేసింది తమన్నా. సో ఇండస్ట్రీలో ప్రస్తుతం చరణ్, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, ప్రభాస్ అలాగే మహేష్ బాబు ఈ టాప్ స్టార్స్లో ఎవరు బెస్ట్ హీరో అంటే ఏం చెప్తాం? ఆల్రెడీ రామ్ చరణ్తో సినిమా చేసింది, పవన్ కళ్యాణ్ గారితోనూ సినిమా చేసింది, అల్లు అర్జున్తోనూ, ఇక ప్రభాస్ ఇలాగే మహేష్. సో వీళ్ళందరితోనూ కూడా ఎన్నో సినిమాలు చేసినటువంటి మన తమన్నా వీళ్ళతో ఖచ్చితంగా మంచి ర్యాపో కూడా ఉంది. కాబట్టి అందరితోనూ బ్లాక్ బస్టర్ సినిమాలే కాబట్టి ఖచ్చితంగా వీళ్ళతో సక్సెస్ని సాధించిన మన తమన్నా బ్యూటీ ఎలాంటి విజయాన్ని సాధిస్తుంది? అందులోనూ సక్సెస్ రేట్లో ఇప్పుడు అందరి హీరోల్ని దాటి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. అయితే ఇండస్ట్రీలో వీళ్ళందరిలో నెంబర్ 1 హీరో ఎవరు అని అంటే సో తన మనసులోని మాటని ఆమె చెప్పేసినట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇండస్ట్రీలో సీనియర్ హీరోగా నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారని, మరి power star Pawan Kalyan and Mahesh Babu నాకు ఫేవరెట్ అంటూ చెప్తోంది. ప్రస్తుతం ఈ విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. మరి పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయంలో మరి ఆల్రెడీ కెమెరామెన్ గంగతో రాంబాబు అనేటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి ఏది ఏమైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టమని, ఆయనతో చేసిన కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా సో చాలా చాలా స్పెషల్ మూవీ అని, అందులో ఆయనతో పాటు ఎన్నో సో పవర్ఫుల్ సీన్స్ అలాగే మంచి మంచి సీన్స్ ఉన్నాయని, అంత లెంగ్తీ రోల్ నాకు ఉండడం నేనైతే చాలా బ్లిస్ఫుల్గా భావిస్తున్నాను. మళ్ళీ ఛాన్స్ అంటూ ఉంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధమే అంటోంది మిల్కీ బ్యూటీ తమన్నా. ప్రస్తుతం సీనియర్ హీరోయిన్ లిస్ట్లో చేరిపోయిన తమన్నా ఇప్పటికీ కూడా క్రేజ్ తగ్గకుండా పిచ్చెక్కిస్తున్న సంగతి తెలిసిందే.